హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో ట్రెండీ వర్సెస్ ట్రెడిషనల్. లాస్ట్ వారం పాన్ ఇండియా వర్సెస్ లోకల్ కదా, అట్లాగే ట్రెండీ వర్సెస్ ట్రెడిషనల్. ఈ డ్రెస్సెస్లో చేంజెస్ ఎలా ఉన్నాయో ఇక్కడ కూడా చాలా చేంజెస్ ఉన్నాయండి. సో ఇప్పుడు ట్రెండీ వాళ్ళు గొప్ప వాళ్ళ, ట్రెడిషనల్ వాళ్ళు గొప్ప వాళ్ళ అనేది పోటీ జరగబోతుంది. సో ఇంకా ట్రెండీ అనేసరికి మన వాళ్ళు వేసే బట్టలు ఎలా ఉంటాయో తెలుసు కదా, ఎస్పెషల్లీ అమ్మాయిలు అబ్బో ఎలా ఉంటాయో చూసేద్దాం. సో ఇప్పుడైతే యశస్విని అని ఈ రెడ్ కలర్ డ్రెస్ ఉంది కదా, ఇంకా ఈ అమ్మాయిని చూసి మన హరి అలాగే అవినాష్ ఊరుకుంటారా? ఆ అమ్మాయి చుట్టూరే తిరుగుతున్నారు. ఈ అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ ఉన్నారా అని అడగడం, బాయ్ ఫ్రెండ్ లేడు అని అమ్మాయి చెప్పగానే ఓ అసలు వాళ్ళ సంతోషానికి హద్దులే లేవన్నట్టుగా ప్రవర్తించడం, ఇదంతా చాలా సరదాగా అనిపిస్తుంది. కొంచెం సేపు అయితే ఫన్ అయితే బాగుంటుంది, కానీ అది ఎక్కువ అయితేనే విరక్తిగా ఉంటుంది. సో అది ఎలా విరక్తిగా ఉంటుందో ఫన్గా ఉండబోతుందో ఈ వారం అయితే తెలిసిపోతుంది. అలాగే ఇంకా శోభా శెట్టిని చూశారు కదా, ఎంత మోడ్రన్గా తయారై వచ్చిందో కదా. సో ఆమెను చూసి కూడా అందరూ ఫ్లాట్ అయిపోతున్నారు ఈ వారం. నెక్స్ట్ వచ్చేసి ట్రెడిషనల్లో మళ్ళీ మన బ్రహ్మముడి కావ్య, అదేనండి దీపిక, తను కూడా వచ్చేస్తుంది. దీపిక వచ్చిన చోట ఫన్ ఏమైనా తక్కువగా ఉంటుందా? స్టార్ మాలో వస్తుంది, అలాగే ఫ్యామిలీ స్టార్లో కూడా వస్తుంది. అసలు రెండు స్టారుల్లో పెద్ద స్టారు మన దీపికానే అయిపోతుందేమో అనిపిస్తుంది. సో అక్కడ అల్లరి తక్కువ లేదు, ఇక్కడ కూడా అల్లరి తక్కువ లేదు. హరికైతే ఒక మంచి క్రీమ్ బిస్కెట్ వేసినట్టు హరిని అమ్మ ఆ అమ్మ ప్రోగ్రాంలో చూసి తను చెప్పిన మాటలకు నేనైతే ఫ్లాట్ అయిపోయాను. సో అందుకని ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా నేను మెసేజ్ చేశాను. సో తను నాకు కొద్దిగా బాగా నచ్చేశాడు అని చెప్పేసి చెప్పగానే ఇక హరి మురిసిపోతూ అసలు ఆమె మీద పడిపోతూ ఉంటే మన అవినాష్ వచ్చేసి రే ఇదే సందనుకుని నువ్వు ఆమె మీద పడిపోతున్నావా అని చెప్పేసి లాగేస్తూ ఉంటాడు. సో ఇలా వీళ్ళిద్దరూ ఎవరు ఎవరితో ఉంటున్నారో అర్థం కాక నిజంగానే ఈ ప్రోగ్రాం అంతా చాలా కన్ఫ్యూజింగ్గా అయితే చాలా ఫన్గా అయితే ఉండబోతుందని అర్థమైపోతుంది. అలాగే లాస్ట్ వారము బాలు వచ్చాడు, కృతిక వచ్చింది. ఈ వారం కూడా బాలు వచ్చాడు, అలాగే కృతిక కూడా మళ్ళీ వస్తుంది. సో ఇక చూడాలి శ్రీముఖి బాలుని చూసి ఎలా ఉండిపోతుందో, అలాగే ఏం ఫన్ చేయబోతుందో. సో ఇదంతా అయితే వేరే లెవెల్లో ఉండబోతుందని అర్థమైపోతుంది. సో ఇక వీళ్ళ డ్యాన్సులు, అలాగే ప్రిన్సీని కూడా ఒక ఆట అయితే ఆడుకుంటున్నాడు. ప్రిన్సీ ఏం మాట్లాడినా కానీ అవినాష్ కానీ రే దీన్ని ఎందుకు తీసుకొచ్చారా అసలుకి అని చెప్పేసి ప్రిన్సీని అయితే అందరూ ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక మన మానస్ కూడా వచ్చేసాడు, చాలా ట్రెండీగా అయితే వచ్చేసాడు. సో వీళ్ళందరి ఫన్ అయితే వేరే లెవెల్లో ఉండబోతుందని అర్థమైపోతుంది. వీళ్ళు ఒకరి మీద ఒకరు వేసుకునే జోక్స్ అయితే మామూలుగా లేవనే చెప్పాలి. అలాగే ధీరజ్ కూడా ఏ మా ట్రెడిషనల్ వాళ్ళని చూడండి అని చెప్పగానే రే ఒక సామెత చెప్పు అని చెప్పితే అమ్మో అని దండం పెట్టేస్తాడు.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.